మన నిజామాబాద్ జిల్లాలో, దాంతోపాటు తెలంగాణలో అధ్యక్ష, ఈ రేషన్ బియ్యం రోజు పది పది టన్నులు, నాలుగు నాలుగు లారీలు, దీనివల్ల మాఫియా పెరిగిపోతుంది అధ్యక్ష. ఊరూరు ప్రతి వీధి వీధిలో కూడా మాఫియా పెరుగుతుంది అధ్యక్ష. మళ్ళీ కొందరు ఈ మధ్యన ముప్పై తారీఖు నుంచి మాకు ఒక ఉగాది పండగ అంటే అందరూ పండగ చేసుకుంటారు అధ్యక్ష, ఈ స్మగ్లర్స్ మాఫియా అంతా. ఎందుకంటే ఒక నిమిషం అధ్యక్ష, రూపాయికి కొన్న కిలో బియ్యాన్ని అక్కడనే షాప్లో పదిహేను రూపాయలకు అమ్మేస్తున్నారు. పదిహేను రూపాయలు మళ్ళీ ముప్పై రూపాయలకు కొంటున్నారు. ఒక్క నిమిషం అధ్యక్ష, ఇది రాష్ట్రానికి బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ ముప్పై తారీఖు నుంచి సన్న బియ్యం అంటే మళ్ళీ మేము రూపాయి బియ్యం నలభై రూపాయలకు అమ్ముకోవచ్చని మళ్ళా స్మగ్లర్లు కలలు కంటున్నారు అధ్యక్ష. దీని మీద ప్రభుత్వం అనర్హులకు రేషన్ కార్డ్స్ ఇవ్వడం వల్ల ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. వేలాది కోట్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుంది. ఆకలైనోడికి బియ్యం ఇవ్వండి తప్ప అమ్ముకుంటోడికి బియ్యం వేయకండి అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి చెప్తున్నా.